Hi friends, welcome to our channel. మనకు ysr cheyutha ఈబీసీ నేస్తానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి వివరాలు అనేది అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఇంతకీ ఈ రెండు పథకాలకు సంబంధించి మరి ముఖ్యంగా dwakra మహిళలకు సంబంధించి అమౌంట్ అనేది వేస్తున్నారా లేదా అన్నదైతే ఈ యొక్క వీడియో ద్వారా పూర్తిగా అయితే తెలుసుకుందామండి. సో ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్నట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనకు ఏపీలో అండి ysr cheyutha ఈబీసీ నేస్తము dwakra మహిళలకు సంబంధించి డబ్బులు అనేది రాలేదు కదా. సో దీనికి సంబంధించి మనకు హాట్ టాపిక్ అయితే జరుగుతుందండి. అంటే అమౌంట్ అనేది వేస్తున్నారా లేదా, ఎక్కడ వేస్తున్నారు, ఇంతకీ వేసిన వారికి ఎవరికైనా అంటే అమౌంట్ అనేది అర్హత ఉన్న వారికి ఎవరికైనా వేశారా అనేది అయితే అడుగుతున్నారు. సో ఇక వెయ్యరు అనేది అయితే కూడా చాలామంది అయితే చెప్తున్నారు. సో మరి ఇందులో ఇక్కడ నిజం ఏంటి అనేది తెలుసుకుంటే, లాజిక్ కూడా ఏంటి అనేది తెలుసుకున్నట్టయితే మనకు ఈ పథకాలన్నిటికీ సంబంధించి మనకు డబ్బులు అయితే రావు అనేది అయితే క్లియర్గా అయితే తెలుస్తుందండి. సో ఎందుకు రావు అని తెలుసుకున్నట్టయితే మనకు ఇక మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఎన్నికల కోడ్ ముందు కన్నా ఈ యొక్క పథకాలు అనేది రిలీజ్ చేశారు కదా. సో దాని తర్వాత మనకు అంటే ఎన్నికల కోడ్ రిలీజ్ చేసే ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆల్రెడీ, అంటే వారం 10 రోజుల లోపు అకౌంట్లో వేస్తామని అయితే కూడా చెప్పారు. సో కాకపోతే అప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపుగా మనకు నెల రోజుల పైన అయితే గడుస్తుంది. సో ఇప్పుడు వరకు అంటే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క మహిళకైతే అమౌంట్ అయితే రాలేదండి. సో మనము అంటే వెయిట్ చేస్తూ ఉన్నాము, అమౌంట్ అనేది వేస్తాము అన్నారు. ఇంకా కొద్దిమంది అయితే అంటే ఉగాది కానుకగా వేస్తున్నారు, రంజాన్ కానుకగా వేస్తున్నారు, ఈ వీక్లో వేసేస్తున్నారు, రేపు కంపల్సరీగా వేస్తారు అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇటువంటివి అయితే నమ్మకండి. కంపల్సరీగా మీరైతే గ్రహించాల్సిన విషయం ఏంటంటే మనకు ఎన్నికల కోడ్ ముందు అమౌంట్ వేశారు కానీ వారికి మాత్రమే పడ్డాయి. సో దాని తర్వాత అంటే ఎన్నికల కోడ్ తర్వాత వేసిన అమౌంట్ అయితే ఎక్కడైతే కనిపించట్లేదండి. సో నేను గ్రహించిన విషయం ఏంటంటే మనకు ప్రతి పథకానికి అమౌంట్ అనేది వేశారు కదా. సో ఆ యొక్క పథకానికి సంబంధించి అమౌంట్ వేసినప్పటికీ కూడా మహిళలు అయితే వేసిన అమౌంట్ అనేది బ్యాంకుకు వెళ్ళి తీసుకుంటున్నారు కదా. ఆ యొక్క బ్యాంకులో అమౌంట్ అనేది వేసినప్పటికీ కూడా వాళ్ళకైతే తెలుస్తుంది కదా, అంటే ఏ ఏ స్కీమ్ ద్వారా వచ్చింది, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చిన అమౌంట్ డ్రా చేసుకుంటున్నారు అనే అంటే పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి కాబట్టి. సో మనకు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ మనకి తెలిసిన వారే అనేదైతే గ్రహించాను. సో వారి నుంచి అయితే తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో మనకు ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఏ ఒక్కరికైతే కూడా అమౌంట్ అయితే పడలేదు అనేది అయితే చెప్తున్నారు. సో అమౌంట్ అనేది అయితే పడదు అని కూడా చెప్తున్నారు. సో ఎందుకంటే మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు కూడా వేస్తామని చెప్పారు కానీ సో అమౌంట్ అయితే వేయలేదండి. సో ఇది వాస్తవం అండి. మనకు జూన్ 4వ తారీఖు వరకు అయితే, అంటే జూన్ 4వ తారీఖు వరకు అయితే అమౌంట్ అయితే వేయరండి. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది తెలుసుకున్నట్టయితే బ్యాంక్స్లో మనం ఎంక్వైరీ చేసినప్పుడు కూడా ఏ ఒక్కరికి అమౌంట్ కూడా క్రెడిట్ అవ్వలేదు. మనం రోజు అయితే చూస్తున్నాం కానీ లిస్ట్ అవుట్ చేస్తున్నాం కానీ అంటే వేరే వారి అకౌంట్ నుంచి వేరే అకౌంట్ అంటే పర్సనల్ అకౌంట్స్ నుంచి వేస్తున్నారు కానీ ఈ స్కీమ్స్ ద్వారా వేసిన అమౌంట్ ఒక్క మెంబర్ కూడా లేదు మా యొక్క బ్యాంక్లో అనేది అయితే వారు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ వారు అయితే కూడా చెప్పారండి. సో దీనికి సంబంధించి నేను తెలుసుకోవాలని అయితే కూడా వాళ్ళని కాల్ చేసి అడిగాను. సో అమౌంట్ అయితే ఏ పథకానికి సంబంధించి కూడా వేయలేదండి. ఒకవేళ మనకు ఎన్నికల కోడ్ తర్వాత వేశారని ప్రూఫ్ ఉంటే కనుక మీరైతే ఒక్కసారి అయితే కామెంట్లు అయితే తెలియజేయండి, అంటే వచ్చిందా లేదా అనేది అయితే. సో ఇంకా చూసుకున్నట్టయితే చాలామంది వీడియోస్ అయితే చేస్తున్నారు కదా, అంటే మనకు ఇప్పుడే వస్తుంది, ఇప్పుడే వచ్చిన వార్త, అక్క చెల్లెమ్మలకు వేస్తున్నారు శుభవార్త, ఉగాది కానుకగా వేస్తున్నారు, రంజాన్ కానుకగా వేస్తున్నారు, ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని ఇలా చాలా రకాలుగా అయితే వీడియోస్ చేసి చెప్తున్నారు కదా. సో ఇవన్నీ అయితే నమ్మకండి. మనకు వచ్చిన అప్డేట్ చూసుకున్నట్టయితే అమౌంట్ అయితే వెయ్యరండి, ఇది వాస్తవం అండి. సో మనకు ఈ రకంగా అంటే వేస్తారు, రేపటి రోజున వేస్తారు, ఇక 1 వీక్ లోపు వేస్తారు, అంటే ఈ మంత్ లోపు వేస్తారు, లేదా ఎన్నికల సమయంలోపు వేస్తారని ఇలా చాలామంది అయితే చెప్తున్నారండి. సో ఏంటంటే మనకు ఈ పథకాలకు అంటే మహిళలకు సంబంధించి అయితే ఈ పథకాలు కదండి. సో మహిళల సెంటిమెంట్ అనేది అడ్డం పెట్టుకొని ఈ పథకాలు అనేది అమౌంట్ వేస్తాము అని ఇలా ఈ విధంగా వీడియోలు అయితే చేస్తున్నారు. సో మనకు ఎంతవరకు నిజమని తెలుసుకున్నట్టయితే బ్యాంకులో నుంచి అమౌంట్ అయితే ఎటువంటి వారైతే డ్రా చేయడానికి మహిళలు అయితే రాలేదు. ముఖ్యంగా ఆ యొక్క స్టేటస్లను చెక్ చేసినట్టయితే అమౌంట్ అయితే ఎక్కడ వేయలేదు, ఎవరికి వేయలేదు అని అయితే చెప్తున్నారండి. సో ఇదండి వాస్తవము. మనకు మీరైతే ఎటువంటి వీడియోలు అయితే నమ్మకండి. ఒకవేళ మన ఛానల్లో కనుక ఇటువంటి వీడియో ఉంటే చూడండి. నేనైతే చెప్పాను ఇంతకుముందు, అంటే ఇంతకుముందు చెప్పిన వీడియోలు అయితే వేస్తారు, వేస్తున్నారు అని అయితే కూడా చెప్పాను. కానీ అది ఎందుకు చెప్పానంటే నేను 1902కి అయితే కాల్ చేశానండి. ఆ 1902కి అంటే మనకు స్పందన నంబర్ అండి. సో మీరు కూడా చేసి ఆ నంబర్ అంటే ఆ యొక్క నంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోండి. సో వాళ్ళు చెప్పే ఏంటంటే ప్రాసెస్లో ఉంది, వేస్తాము, కంపల్సరిగా అర్హత ఉన్న వారికి అయితే వేస్తాము, అర్హత ఉన్న వారికి మహిళలకైతే వేస్తాము, అందరికీ వేస్తాము అని అయితే ఇదే క్వశ్చన్ ఇదే ఆన్సర్ అయితే ఇస్తున్నారండి. మనకు మనం ఎంత అడిగినా కూడా వేస్తాము, వేస్తున్నారు, ప్రాసెస్లో ఉంది, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు వేయమని, వేస్తున్నాము అనేది అయితే చెప్తున్నారు. కొద్దిమందికి అయితే వేస్తాము, ఇంకా అంటే విడతల వారిగా వేస్తాము అని ఇలా ఏదో ఒకటి అయితే చెప్తున్నారు మనకు కన్విన్స్ చేయడానికి. సో మనకేంటి తెలుసు అంటే వేరే వాళ్ళకైతే వేస్తున్నారు, మనకు కూడా వేస్తారు అనేది అయితే అనుకుంటాం. కానీ ఎక్కడైతే వేయలేదంటే మనము ఏ ఒక్కరికైతే వేయలేదంటే ఎన్నికలు కూడా వచ్చినప్పటి నుంచి ఒక్కరు కూడా అమౌంట్ అయితే పడలేదండి. సో మీకు కనుక ఈ యొక్క వీడియో అనేది అయితే నమ్మకం కలిగినట్టయితే, మీకు ఈ యొక్క వీడియో అనేది అయితే యూస్ఫుల్ అని తెలిసినట్టయితే కంపల్సరిగా వీడియో అయితే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క వీడియో అనేది అయితే ఎంతమందికి షేర్ అయితే మీకు అంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుస్తుందండి. సో చాలామందికి అయితే మహిళలు ఉన్నారు కాబట్టి పథకాలకు సంబంధించి వెయిట్ అయితే చేస్తుంటారు. మాకు అమౌంట్ అయితే రాలేదు, 3 విడతలు అయితే వచ్చాయి, ఈ 4వ విడత అనేది అయితే వస్తుంది అనేది అయితే వెయిట్ చేస్తూ ఆశగా అయితే వెయిట్ చేస్తుంటారు కాబట్టి క్లారిఫై అయితే ఇవ్వండి. సో కంపల్సరిగా ఈ యొక్క వీడియో అయితే ఎంతమందికి వీలైతే అంతమందికి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్గా వీడియో ద్వారా ఛానల్ ద్వారా కూడా షేర్ చేయండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. మనకి ఏ పథకాలకు సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేయట్లేదు, ఏ పథకానికి సంబంధించి అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేయలేదు ఎన్నికల కోడ్ తర్వాత. సో ఎవరికైతే కూడా అకౌంట్లు అయితే పడలేదండి. ఒక్కవేళ ప్లీజ్ ఒక్క కామెంట్ అయితే చేయండి, మీకు ఎన్నికల కోడ్ తర్వాత అమౌంట్ అనేది వేసి ఉంటే కనుక కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేటు. మనకు వేస్తారు, ఈ పథకాలకు సంబంధించి వేస్తారు, కంపల్సరీగా వెయిట్ చేయండి, రేపటి రోజున వేస్తారు, మనకు ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని ఇలా అన్నీ అయితే చెప్తున్నారు. కానీ ఏ వార్తల్లో కూడా చెప్తున్నారు కానీ ఎటువంటి అప్డేట్ అయితే రాలేదండి. మహిళలకైతే ఏ అమౌంట్ అయితే పడలేదండి. dwakra కి ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు ఫిబ్రవరిలోనే రిలీజ్ చేశారు, కానీ అది ఫిబ్రవరిలో రిలీజ్ చేసినప్పుడు కూడా కొద్దిమందికి అయితే వేశారు కానీ అంతమందికి అయితే వేయలేదండి. సో ఇప్పుడు కూడా ఇంకా వేయలేదని అయితే కూడా చెప్తున్నారు. సో ఇక 3 పథకాలకు సంబంధించి అయితే కూడా అమౌంట్ అయితే రాదండి, ఇప్పుడే అయితే రాదు. సో మనకు జూన్ 4వ తారీఖు వరకు అయితే ఎలక్షన్స్ అనేది ఉంటాయి కాబట్టి ఈ జూన్ 4వ తారీఖు వరకు అయితే మీకు వేసే అవకాశం అయితే లేదండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ ysr cheyutha, EBC నేస్తం, dwakra మహిళలకు సంబంధించి. మీకు ఈ యొక్క వీడియో అనేది అయితే యూస్ఫుల్ అని అనిపిస్తే కనుక కంపల్సరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ యొక్క వీడియో అనేది అయితే ప్రతి ఒక్కరికి మహిళలకి అయితే చేరుతుంది. సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలంటే మనకు 1902 కాల్ చేసి అయితే తెలుసుకుంటారు కాబట్టి అప్పుడు మన కామెంట్లు అయితే తెలియజేస్తారు. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ ఈ యొక్క పథకాలకు సంబంధించి బ్యాడ్ న్యూస్. మీకు కూడా నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క డౌట్ ఉంటే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you.